రాష్ట్రంలో రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు పిఆర్సి అమలు అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా పాలక మండలిలో సమావేశం అయితే చేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ఆప్కో ఆప్కో ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు పిఆర్సీని అమలు చేయాలని రాష్ట్ర చేనేత సహకార సొసైటీ కార్యవర్గం నిర్ణయించింది. విజయవాడలోని కార్యాలయంలో చేనేత జౌళి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా అధ్యక్షతన పాలక మండలి సమావేశం జరిగింది. ఇందులో ఆప్కో ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీ అమలు చేయకుండా జాప్యం చేయగా కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి పెరిగిన జీతాలు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఈ సందర్భంగా సిసోదియా మాట్లాడుతూ ఆప్కో ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఉన్నత సంస్థ ఉన్నతితో పాటు ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు వెళ్తామని చెప్పేసి చెప్పారు. మరోవైపున సొసైటీలకు బకాయిలు సైతం విడుదలైతే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో విధంగా వీళ్ళకి పీఆర్సీ అయితే అమలు అయితే చేయబోతున్నారు ఈ ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.